Welcome to R Telugu media. Nalgonda జిల్లా దేవరకొండ పట్టణంలో ఎమ్మెల్సీ కవిత అక్రమ అరెస్టుకు నిరసనగా దేవరకొండ పట్టణంలో మాజీ శాసనసభ్యులు రవీంద్ర కుమార్ రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ రాజ్యాంగ సంస్థలను జేబు సంస్థలుగా వాడుకుంటున్న మోడీ ప్రభుత్వం అని ఆయన అన్నారు.
సీరియల్ తలపించేలా ఇన్ని రోజులు విచారణ పేరుతో అయోమయానికి గురి చేసిన కేంద్ర ప్రభుత్వ సంస్థ ఈడీ తీరా లోక్సభ ఎన్నికలకు ముందు అకారణంగా ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేయడం రాజకీయ కక్షల కోసం కేంద్ర ప్రభుత్వ సంస్థలను దుర్వినియోగం చేయడమేనని ఆయన దుయ్యబట్టారు. ఇది చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవడమేనని అన్నారు. ఈ కార్యక్రమంలో మండలాల అధ్యక్షులు వెలుగురి వల్లపురెడ్డి, రాజనేని వెంకటేశ్వరరావు, రమావత్తు దస్రు నాయక్, పిఎసిఎస్ చైర్మన్ మాధవరం శ్రీనివాసరావు, గాజుల ఆంజనేయులు, బోయపల్లి శ్రీనివాస్ గౌడ్, ముక్కమల్ల బాలయ్య, మాధవరం జనార్దన్ రావు, మునగాల అంజిరెడ్డి, తోటకూరి పరమేష్, ఆరేకంటి రాములు, పల్స వెంకటయ్య, వేముల రాజు, బొడ్డుపల్లి కృష్ణ, రమావత్తు తులసిరాం, రమావత్ రమేష్, రాఘవాచారి, ఎర్ర యాదగిరి, రమావత్ నరసింహ, సిరసానవాడ శ్రీను, గెలమోని శ్రీను, గొర్ల శ్రీనివాస్ యాదవ్, రంగారెడ్డి జయప్రకాష్ నారాయణ, మమ్మద్ రైస్, సత్తార్, జనీబాబా, వాడిత్య బాలు బాబా, గొడుగు వెంకటయ్య, శ్రీను, పల్స్ కటంగౌడ్, చెల్లమల్ల విజయ్, బొడ్డుపల్లి మహేందర్, పాత్లవత్ లక్ష్మణ్, పొట్ట మధు, ఎర్ర విజయ్, నాగరాజు, జమీర్, రవి, గుండాల వెంకట్, కడరి మల్లేష్, వెంగళరావు, సంజీవ చంద్రమౌళి, హరికృష్ణ, వెంకటేష్, దిప్లా, రూప్లా, నజీర్, రవి, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ బీజేపీ దొంగల ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. మహారాష్ట్ర వెంటనే, మహారాష్ట్ర వెంటనే.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
వద్దురా నాయనా బీజేపీ పాలన. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం.
వెంటనే కవితపై పెట్టిన అక్రమ కేసును వెంటనే, కవితపై పెట్టిన అక్రమ
నిన్నటి రోజు మా BRS పార్టీ ఎమ్మెల్సీ గారు గౌరవ తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి యొక్క కుమార్తెను అన్యాయంగా ఈ కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క కుట్ర పూరితమైన కేసుని బనాయించడంతో పాటు సుప్రీంకోర్టులో ఒక మహిళకు ఆమెకుండే ఏదైతే హక్కులు ఉన్నాయో హక్కుల్ని కాపాడడం కోసం విచారణ కానీ లేకుంటే అరెస్ట్ చేయకూడదని చెప్పి సుప్రీంకోర్టుకు పోయిన సందర్భంగా సుప్రీంకోర్టు కూడా ఆమెను అరెస్ట్ చేయొద్దని చెప్పి ఈడీ అక్కడ ఒప్పుకొని కావాలని ఈ పార్లమెంట్ ఎన్నికల్లో BRS పార్టీ నాయకులను భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పి అక్కడ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ఇక్కడ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర పన్ని BRS పార్టీ నాయకులను ఈ రకంగా వేధిస్తూ ఉన్నారు. ఒక మహిళ, అదేవిధంగా ఒక గౌరవ ఎమ్మెల్సీ గారు, ఆమెను మరి విచారణ పేరుతోటి వారి సొంత గృహంలోకి ప్రవేశించి ఎలాంటి ముందస్తు మరి హెచ్చరికలు లేకుండా మరి సోదా చేస్తామని చెప్పి వచ్చి చివరి నిమిషంలో మరి వారిని అరెస్ట్ చేస్తున్నామని, అది కూడా ముందే 8:45 మరి ఆమెకు ఫ్లైట్ టికెట్ కూడా బుక్ చేసి ఒక పద్ధతి ప్రకారం, ప్లాన్ ప్రకారంగా వచ్చి అరెస్ట్ చేయడం అనేది జరిగింది. చాలా దారుణం. అందులో ఒక మహిళా ప్రజాప్రతినిధిని రాత్రిపూట 8:45 అంటే అక్కడ ఇంటి దగ్గర 7 గంటల నుంచి తీసుకుపోవడం అనేది తెలంగాణ రాష్ట్ర మహిళా లోకం అంతా కూడా చాలా భయభ్రాంతులకు గురి చేసింది. ఎందుకంటే మహిళలకు రక్షణ లేదు. ఇక్కడ నుంచి మళ్ళీ ఢిల్లీకి తీసుకుపోవడం పోయేంత వరకు అర్ధరాత్రి దాటిన తర్వాత ఆమెను మరి ఆ ఈడీ వాళ్ళ ఆధీనంలో ఉంచుకోవడం అనేది సరైంది కాదు. ఏదేమైనా న్యాయపరంగా మరి ఆ అక్రమ అరెస్టును మరి దాన్ని తట్టుకోవడానికి ఇప్పటికే పార్టీ మా మరి ఎవరైతే లాయర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా, అడ్వకేట్స్ అందరూ కూడా హైదరాబాద్ మన ఢిల్లీకి చేరినారు. అదేవిధంగా పార్టీ నాయకులందరూ కూడా మా నాయకురాల్ని కాపాడుకోవడానికి అనేక రకాలుగా ప్రయత్నాలు చేయడానికి ఢిల్లీకి వెళ్ళినారు. ఏదేమైనా ఈ దేశంలో ప్రజాస్వామ్యం అనేది ఖూనీ అవుతూ ఉన్నది. ఎవరైనా గట్టిగా మాట్లాడి వారు ఎదురు తిరిగితే వాళ్ళ మీద ఈడీలు ఇతర కేసులను బనాయించి అక్రమంగా అరెస్టులు చేస్తారు. ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో అలాంటి కార్యక్రమాలు చేశారు. ఇంకొక రకంగా రాజకీయ పరంగా ప్రభుత్వాలను కూల్చి బీజేపీ పార్టీ ప్రభుత్వాలను అధికారంలోకి తీసుకురావడం కోసం అనేక రాష్ట్రాలలో ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికైన ప్రభుత్వాలను కూడా కూల్చే కుట్ర చేస్తున్నారు. ఈ బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యం మొత్తం కూడా అసలు ప్రజలు భయభ్రాంతులకు గురయ్యే పద్ధతుల్లో రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఇది ఏమైనా సరైన పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజలకు మంచి చేయాలి తప్ప, అందరినీ గౌరవించాలి, అన్ని రాజకీయ పార్టీలను ఉండాలని కోరుకోవాలి తప్ప ఎవరు ఉండకూడదు, మేమే ఉండాలి, ఏ పార్టీ కూడా మాకు ఎదురు మాట్లాడకూడదనే ఒక ఆలోచన ఏదైతే నరేంద్ర మోడీ గారు చేస్తున్నారో దీన్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రేపు ఈ ఎన్నికలు ఎంతో దూరం లేదు, ఇవాళ షెడ్యూల్ వస్తున్నది. రేపు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో సరైన బుద్ధి వాళ్ళకి చెప్తారు. ఎందుకంటే ఇక్కడ మొన్ననే ఈ రేవంత్ రెడ్డి కూడా సిగ్గుండాలి, ఒక ముఖ్యమంత్రి ఒక పార్టీ నుంచి ఎన్నికైన ఆయన. బీజేపీ అంటే ఇప్పుడు వాళ్లకు ప్రధాన ప్రతిపక్షం బీజేపీ పార్టీ, అక్కడ వదిలేసి వాళ్ళతో కుమ్మక్కై ఈ కవిత గారి అరెస్ట్లో వారి పాత్ర కూడా ఉన్నది. వీటన్నిటిని కూడా ప్రజలు గమనిస్తున్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓట్ల ద్వారా బుద్ధి చెప్తారు. ఏదో 4 రోజులు తెలియక అమాయకంగా ప్రజలు ఏదో ఉన్నారు అనేది మాత్రం కాదు. నీకు అధికారం ఇచ్చింది ప్రజల్ని మంచి చేయమని, ప్రజలకు ఏమైనా మంచి కార్యక్రమాలు చేయి. కరువు వచ్చింది, వర్షాలు లేవు, నీళ్లు లేవు, త్రాగడానికి నీళ్లు లేవు, అలాంటి పనులు చేయాలి తప్ప ఏదో రాజకీయ కక్షలతోటి మా చేతిలో అధికారం ఉందని చెప్పి అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. దీని మీద తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. నల్గొండ జిల్లాలో BRS పార్టీ ఆధ్వర్యంలో అన్ని నియోజకవర్గ కేంద్రాలు ఈరోజు నిరసన కార్యక్రమాలు జరిగినాయి. అందులో దేవరకొండలో కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం జరిగింది. పోలీసు వాళ్ళు కూడా మమ్మల్ని కనీసం మా నిరసనను కూడా వ్యక్తపరచనీయకుండా అక్రమంగా అరెస్ట్ చేసి మమ్మల్ని కూడా స్టేషన్ తీసుకొచ్చి ఇప్పుడే వందలాది మంది మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఇక్కడ చేరుకున్నాం. ఏదేమైనా పోలీసుల ద్వారా లేకుంటే కేసుల ద్వారా ఏదైతే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులను ఏదైతే ఇబ్బందులు గురి చేస్తున్నారో ఇది సరైనది కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజలు చూస్తున్నారు. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్తారు.
మైనరాలు శ్రీమతి కవితక్క గారికి నిన్న మన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి కవితక్క గారికి అరెస్ట్ చేయడం చాలా అది సరికాదు. తెలంగాణ ప్రజలు దాన్ని ఖండిస్తున్నారు. ఎందుకంటే ఒక మహిళని శుక్రవారం సాయంత్రం ఒక స్త్రీని నైట్ పూట అరెస్ట్ చేయడం అది కరెక్ట్ కాదు. ఇలా ప్రజాస్వామ్యంలో ఏమైనా ఉంటే మీరు ప్రజలతోటి అభివృద్ధి చేయండి, కానీ ఇలా అరాచకాలకు పాల్పడితే అది సహించం. ఇది దేవరకొండలో ఇవాళ నిన్న నైట్ చేసినాం ధర్నా, ఇలా పొద్దుగాల కూడా చేసినాం. మేము దానికి పూర్తిగా ఖండిస్తున్నాం. ఇలా ఏమైనా ఉంటే ప్రజాస్వామ్యంలో మీరు అభివృద్ధి చేయండి, దానికి మేము సహకరిస్తాం. మేము 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నాం, మేము ఇట్లా అరాచకాలకు పాల్పడలే. ఇలా ఏదైనా ఉంటే ప్రజాస్వామ్యంలో తెలుసుకుందాం, కానీ ఇట్లాంటి అరాచకాలకు పాల్పడితే మేము ఖబర్దార్ చెప్తున్నాం. జై తెలంగాణ. కవితక్కని అరెస్ట్ చేయంగానే మేము రోడ్డు మీద వచ్చేసరికల్లా మమ్మల్ని ఇలా దేవరకొండ పోలీస్ స్టేషన్ డివిజన్లో మమ్మల్ని మా ఎమ్మెల్యే గారిని అరెస్ట్ చేశారు. మేము మా రవీంద్ర కుమార్ గారికి అరెస్ట్ చేయడం అది మేము సరికాదు. మేము ఎంతకైనా తెగిస్తాం, ఎంతకైనా వస్తాం. ఇది BRS పార్టీ పునాది గల్ల పార్టీ, ఇది తెలంగాణ పార్టీ తెచ్చిన పార్టీ కాబట్టి దాని కండువాతోటే మేము ముందుకు సాగుతాం. ఇలా 10 సంవత్సరాలు మేము అభివృద్ధి చేశాం, ఇట్లాంటి అరాచకాలకు మేము పాల్పడలే. ఇది మన నిత్యమైన తెలంగాణ BRS party agenda. జై తెలంగాణ.